Vizag మళ్ళీ ఇంకోసారి మన MVP. సరే daddy, bye, take care. So most difficult trip to Vizag. వైజాగ్లో ల్యాండ్ అయ్యాము ఇప్పుడే. 1 వీక్లో ఎలా అవుతుందని ఊహించలేదు అసలు. సో ఇంటికి వెళ్ళిన వెంటనే స్టార్ట్ చేయాలన్నమాట అన్ని రిచువల్స్. సో మీరు చూశారు, అది జస్ట్ 7-8 రోజుల క్రితమే మా నాన్నకి బాయ్ చెప్పేసి, సరే నాన్న వెళ్తాను అని చెప్పాను. మన 195 దేశాలు అయిపోయాయని పురస్కరించుకొని వచ్చి 2 వారాలకు వచ్చాను భారతదేశం. వచ్చి 2.5 నెలలు ఉండి మా అమ్మా నాన్నతో బాగా టైం స్పెండ్ చేసి, పాపం మా నాన్న నేను ఎంత వయసు అయినా కూడా ఊబర్ రోడ్డు వస్తే ఊబర్ రోడ్డుకి పిలిచి ఆడికి చెప్తారు, మా అబ్బాయి జాగ్రత్తగా రైల్వే స్టేషన్లో డ్రాప్ చెయ్యు అని. అంత జాగ్రత్తలు చెప్పి పంపించారు. నేను అమెరికా వెళ్ళి 1 వీక్ కూడా అవ్వలేదు, న్యూస్ వచ్చింది మా నాన్న చనిపోయారని. సో హుటాహుటిన అక్టోబర్ 2న ఆయన చనిపోయారు. ఈవినింగ్ 6 గంటలకి, ఈవినింగ్ 5-6 గంటలకి మాకు న్యూస్ రాగానే వెంటనే బయలుదేరి వచ్చేసి, మేము వచ్చినప్పుడు ఆయన్ని హాస్పిటల్లో డిక్లేర్ చేశారు డెడ్ అని. అక్కడే ఉంచేసి అక్కడి నుంచి తీసుకొచ్చి కరెక్ట్గా మేము వచ్చిన టైంకి అన్ని కార్యక్రమాలు చేసేసాం. సో ఈ వీడియో చేస్తున్న ప్రధాన కారణం ఏంటంటే, మా నాన్న యూనియన్లో పనిచేశారు. శ్రీకాకుళం జిల్లా అంతా ఇచ్చాపురం నుంచి బారువా, సోంపేట అన్నీ యూనియన్గా అన్ని రకాలు చేశారు కదా. సో ఎంతోమంది శ్రేయోభిలాషులు, ఎంతోమంది అభిమానించే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఫోన్ చేసి మా నెంబర్ లేవు. సో ఈ మెసేజ్ చాలామందికి రీచ్ అవుతుంది అని అమ్మ కొలీగ్స్, నాన్న కొలీగ్స్, వాళ్ళు 40 ఏళ్ళు సర్వీసులు చేశారు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వీళ్ళందరికీ ఇన్ఫామ్ చేయడానికి. సో నాన్న మహారాజులాగా పుట్టి మహారాజులాగే మొత్తం అంతా లీడ్ చేసి మహారాజులాగే ఏ నొప్పి లేకుండా సడన్గా వెళ్ళిపోయారు. సో నాన్న 80 ఏళ్ళు ప్లస్ అయినా కూడా ఇప్పటికీ 50 ఏళ్ళు 60 ఏళ్ళు అంత యాక్టివ్ లుక్ కానీ అన్నీ. సో మొత్తానికి అనుకోకుండా జరిగిపోయింది. సో అక్టోబర్ 2న జరిగింది. మేము వచ్చేసరికి అక్టోబర్ 4 పొద్దున్న అయింది. అక్టోబర్ 4 పొద్దున్న అసలు ఇంటికి రాగానే అన్ని పనులు కిందే చేసేసి, పూజలు పునస్కారాలు లాస్ట్ రైట్స్ అన్నీ చేసేసి, ఇక్కడే MVP కాలనీలోనే ఉంది శ్మశానం, అక్కడే చితి పెట్టేసి ఇంటికి వచ్చేసాం అన్నమాట. సో ఇవాళ నాలుగో రోజు ఐదో రోజు లెక్క కూడా తెలియట్లేదు. సో పెద్ద కర్మ ఏదో ఉంటుంది, అది 11వ రోజో 12వ రోజో అది మళ్ళీ ఒక వీడియో చేసి ఎక్కడ జరుగుతుంది, తాజ్లోనా గ్రాండ్ బేలోనా ఎక్కడ ఇంకా వెన్యూ ఫైనలైజ్ చేయలేదు. వాటన్నిటితోని బిజీగా ఉన్నాం అందరూ. మేము లేకపోయినా మా అమ్మ వాళ్ళ తమ్ముళ్ళు, మా నాన్న వాళ్ళ చెల్లెళ్ళు, ఊర్లో అందరూ వచ్చి అన్నీ చేశారు. మా పిన్ని పిల్లలు, మా అత్త పిల్లలు, అందరూ, మా చిన్నాన్న పిల్లలు వాళ్ళే చేసుకున్నారు. మాకేమీ తెలీదు. ఇంత వయసు వచ్చినా కూడా ఎంవీపీలో ఎన్నో సంవత్సరాలు ఉన్నా నేను అమెరికా వెళ్ళిపోయి ఒక 50 సార్లు వచ్చి ఉంటాను ఎంవీపీ కాలనీ. ఎప్పుడు సెంటర్కి కూడా వెళ్ళలేదు. నా మంచం మీదకి తెచ్చి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఉన్నన్నాళ్ళు పాపం నా టీ కానీ కాఫీ కానీ ఒక్కరోజు డైనింగ్ టేబుల్ మీద తినేవాడిని కాదు. అన్నీ ఆయన చేసేవారు. ఏది తెలిసేది కాదు, బ్యాంక్ అకౌంట్ తెలిసేది కాదు. నాన్న 20,000 ఇవ్వు, నాన్న 30,000 ఇవ్వు, నాన్న 50,000 ఇవ్వు అంటే ఎంత చెప్తే అంత ఆయనే బ్యాంక్కి వెళ్ళి తీసుకొచ్చేవారు. బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తెలియవు, ఏవి తెలియవు, మోటార్ స్విచ్ ఎక్కడుందో తెలియదు, పైపు ఏదైతే ఏమై తెలియదు. అన్నీ ఈ వయసులో కూడా ఇప్పటిదాకా ఒక్క పని మాకు చేయించలేదు. కారుకి ఏదైనా ఫ్లాట్ టైర్ అయిపోతే అక్కడ వదిలేయమని చెప్తారు. ఆయన ఆటోలో వెళ్ళి అది బాగా చేయించి తీసుకొచ్చేవారు. సో ఏ కష్టం లేకుండా చిన్నప్పటి నుంచి పెంచారు. ఇంత వయసు వచ్చా కూడా అలానే. నిజంగా వెళ్ళిపోయి 3-4 రోజులైంది. ఇంట్లో కాగితాలు ఎక్కడున్నాయో తెలియదు, పేపర్లు ఎక్కడున్నాయో తెలియదు, స్విచ్ ఎక్కడుందో తెలియదు, ఏసీ 3 ఫేజ్ ఆగిపోతే ఎక్కడ ఆన్ చేయాలో తెలియదు. అన్నీ ఇప్పుడు నేర్చుకుంటున్నాం. కాకపోతే మాకు ఆయనున్న స్థితికి చాలా బాగా పెంచి మమ్మల్ని ఆయన కన్నా 100 రెట్లు స్థితిమంతులు స్థిరమంతులు చేసి ఈ జన్మిచ్చినందుకు ఎప్పటికీ ధన్యులు అన్నమాట. ఇంత బాగా మమ్మల్ని చూసుకొని మమ్మల్ని ఇంత బాగా కని పెంచి ఏ కష్టం నాకు కాలేజ్ టైంలో కూడా నా స్కూటర్ ఉండేది ఎల్ఎంఎల్ వెస్పా, ఎప్పుడైనా పంచర్ అయితే అక్కడే వదిలేసి నాకు ఆటోలో వచ్చేవనేవారు. పాపం మా నాన్న వెళ్ళి ఆ వెస్పా తోసుకొని వెళ్ళి టైర్ పంచర్ వేయించేవారు. అలాగా ఒక్కరోజు ఒక మేకు కూడా గోడకి కొట్టింది కానీ ఒక లైట్ బల్బ్ చేసి చేంజ్ చేసింది కూడా చేయలేదు. అలా పెంచి అమెరికా పంపించి, అమెరికాకి అర్జెంటుగా వీసా కావాలంటే అప్పుడు టోకెన్ సిస్టమ్ ఉండేది. టోకెన్ సిస్టమ్కి మద్రాస్ వెళ్తే రాత్రి 8 నుంచి నెక్స్ట్ డే 11కి ఇస్తారు. రోడ్డు మీద పడుకొని ఆ టోకెన్ కోసం, అంటే వస్తుందో లేదో తెలియదు టోకెన్, అప్పుడు అంత ఇన్ఫ్లుయెన్స్ లేదు. సో రాత్రి టీ నగర్ మెడ్రాస్లోని, టీ నగర్ కాదు అన్నాసలై మౌంట్ రోడ్ మీద అమెరికన్ ఎంబసీ ఉంటే అక్కడ రోడ్డు మీద పడుకొని రాత్రంతా, నాకేమో హోటల్లో పడుకోమని ఆ టోకెన్ తీసుకొచ్చి ఆ వీసా వచ్చిన అంతసేపు ఎన్నో మొక్కులు మొక్కు నాన్న అజాతశత్రువు మాట. ఆయన్ని ద్వేషించేవాడు ఇప్పటిదాకా ఒక్కడు కనబడలేదు. ఆయన ఎవరిని ద్వేషించేది కూడా లేదు. సో ఆయనకి ఉన్న దానిలో మాకు ఒక 10% మంచితనం వచ్చింది. ఆయనకున్న ఫిలాంథ్రఫిక్ కానీ గుప్త దానాలు కానీ చేసేవంతా ఆయనకు వచ్చిన దానిలో ఒక 20% వచ్చింది. సో ఆయన బతికిన స్టైల్లోని, ఆయన బతికిన జీవితంలోని ఒక 10% మేము శాతం బాగా బతికినట్టు. ఆయన అంత హైట్ లేకపోయినా, ఆయన అంత అందం లేకపోయినా అట్లీస్ట్ కొంచెం ఆయన రూపురేఖలు ఇచ్చి ఇలా తీర్చిదిద్దారు. సో మా నాన్న ఇంకో జన్మ అంటూ ఉంటే మళ్ళీ ఆయనకే పుట్టాలని ఆశిస్తూ ఈ మెసేజ్ చాలామందికి ఇవాళ కూడా నేను ఫోన్ దొరుకుతుంటే కాల్ చేసి చెప్తున్నా. సారీ ఆంటీ నసీం, శ్రీకాకుళంలో మాకు ఒక ముస్లిమ్స్ ఉండేవారు. వాళ్ళే యాక్చువల్లీ అంటే వాళ్ళ ఇంట్లో మేము అద్దెకుండేవాళ్ళం, చాలా క్లోజ్. ఇవాళ కష్టపడి కష్టపడి ఆ నెంబర్ తీసుకుంటే ఆవిడ కూడా అంది, అరే ట్రై చేస్తున్నాను రా 2 నెలల నుంచి మీ నెంబర్ కోసం అని. సో ఇలా కనెక్ట్ అవుతున్నాం. అప్పుడు నాకు అనిపించింది సరే యూట్యూబ్లో మన రీచ్ బాగుంది కాబట్టి ఎంతోమందికి తెలియని వాళ్ళకి రీచ్ అవుతుంది అని. సో మా నాన్నతో పనిచేసేవాళ్ళు అందరూ బ్యాంక్లోని, జోనల్ ఆఫీస్లోని, శ్రీకాకుళం జిల్లా అంతా, ఇచ్చాపురం, బారువా, సోంపేట, ఆమదాలవలస, ఎర్రమండలం మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరికి, తర్వాత విశాఖపట్నంలో కూడా జోనల్ ఆఫీస్లో పనిచేశారు. కాబట్టి ఎవరికైనా ఈ మెసేజ్ వస్తే మీరు వాళ్ళకి అంటే మీ కొలీగ్స్కి కానీ వాళ్ళకి తెలిస్తే తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. ఆ పెద్ద కర్మ ఎక్కడ చేస్తామో ఆ అప్డేట్ అయితే చెప్తాను. సో అమ్మ షాక్లో ఉంది. అంటే ఎప్పటికైనా పుట్టినవాడు గిట్టక మానడని ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే, కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఒక 1 వీక్లోనే. ఆల్రెడీ భారతదేశం ఎన్నిసార్లు వచ్చాను, ఈ సంవత్సరం 5 సార్లు వచ్చాను, ఇంకా అయిపోయింది, మళ్ళీ డిసెంబర్ వరకు రాను డాడీ అని చెప్పాను. మళ్ళీ 1 వీక్లోనే రావాల్సి వచ్చింది. సో లక్కీగా నా చిన్నప్పుడు ఇది చేశారు. ఏమంటారు మామ దీన్ని? దీన్ని ఏమంటారు?
జన్యు.
జంధ్యం. ఒడుగు చేయించారు చిన్నప్పుడు కాబట్టి, ఒడుగు చిన్నప్పుడు చేయించారు కాబట్టి, అంటే చాలాసార్లు ఏమవుతుందంటే మనకు ఒడుగు అవ్వకపోవడం వల్ల మనం చేయకుండా దహనం వాళ్ళ తమ్ముళ్ళు అన్న ఎవరో చేస్తారు.
ఒడుగు ఒడుగు జన్యు.
లక్కీగా అవేం అవ్వకుండా నా చేతే మళ్ళీ అంటే వేసుకో, ఇది వేసుకోము, చిన్నప్పుడు అయిపోయింది, 8 ఏళ్ళప్పుడు 9 ఏళ్ళప్పుడు మళ్ళీ వేసారు. అది వేసి జంధ్యం అంటారా, జంధ్యం వేసి మొత్తానికి కర్మకాండలన్నీ చేసేసాము. ఇంకా ఇవాళ 4వ రోజు 5వ రోజు లెక్క కూడా తెలియట్లేదు మళ్ళీ. సో యాక్చువల్లీ దేవుడికి thanks చెప్పాలి, ఎందుకంటే ఈ 2 ఏళ్ళు అనుకోకుండా ఒక 14 సార్లు భారతదేశం వచ్చి, నా కాలేజ్ టైంలో కూడా ఇంత టైం స్పెండ్ చేయలేదు అమ్మ నాన్నతోని. నా చిన్నప్పుడు ఎంత టైం స్పెండ్ చేశానో అంత టైం వాళ్ళతో స్పెండ్ చేశాను. సో వాళ్ళతోని ఎక్కువ కలిసి ఉండలేదు అన్న ఇది లేదు. సో అలాగే ఎంతోమంది అమెరికాలో ఉంటున్నారు, ఎన్నో సంవత్సరాలు తల్లిదండ్రులకు వదిలేసి దూరంగా భారతదేశంకి. మీరు కూడా ఒకసారి ఆలోచించి, ఎందుకంటే ఎప్పుడు ఎవరు వెళ్ళిపోతారో తెలీదు, ఎప్పుడు మన టైం ఎండ్ అయిపోతుందో తెలీదు. మీరు కూడా టైం తీసుకొని 1 ఇయర్ కాకపోతే 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో ఒకసారి వచ్చి మీ అమ్మా నాన్నతో టైం స్పెండ్ చేయండి. ఒక్కసారి వాళ్ళు వెళ్ళిపోయాక అప్పుడు మనకి రిగ్రెట్ మాట, అయ్యో ఇంత టైం ఉన్నప్పుడు ఏం చేయలేదు అని. సో నాకు చెప్పినట్టు అదృష్టవశాత్తు గత 2 ఏళ్ళలోని 14-15 సార్లు వచ్చి ఇంత బిజీ లైఫ్ స్టైల్ అయినా కూడా అమ్మ నాన్నతో ఎంతో టైం స్పెండ్ చేశాను. సో ఆయన లేరు అన్న బాధ ఎప్పటికీ ఉంటుంది, అది మనం మార్చలేం. కాకపోతే ఆయనతో ఇంత టైం స్పెండ్ చేసాం, ఏదో నా కొడుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, లేకపోతే నా కూతురు వదిలేసింది వెళ్ళిపోయింది అనకుండా, మా చెల్లి కూడా ఎన్నోసార్లు, అంటే నా 14 సార్లు రాకపోయినా ఆవిడ కూడా 7-8 సార్లు వచ్చింది. సో నేను వచ్చినప్పుడు కొన్నిసార్లు అలా, సో ఇద్దరం కలిసి అదృష్టవశాత్తు ఒకే ప్లేన్లోని ఒకేసారి ఒకే ప్లేన్లో దిగి, సో ఒకేసారి ఒకే ప్లేన్లోనే దిగాం అమెరికా నుంచి. సో హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి విశాఖపట్నం. ఏమైంది మామ? సో ఒకేసారి ఒకే ప్లేన్లోని వచ్చాము విశాఖపట్నం. సో 7కి ల్యాండ్ అయ్యాం వైజాగ్. డైరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి తీసుకొచ్చారు. అక్కడే అన్ని కార్యక్రమాలు చేసేసి, మళ్ళీ చెప్పినట్టు ఎన్ని రిపీట్ చేస్తున్నానో నాకు బుర్ర పని చేయట్లేదు. నిన్న రాత్రి బీచ్ రోడ్ బీచ్కి వెళ్ళి 12:30 నుంచి 4:30, 4 గంటలు ఆడ కూర్చున్న శూన్యంలో చూస్తూ, ఆ 4 గంటలు ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు, ఎలా టైం గడుస్తుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. కాకపోతే ఇది రియాలిటీ, అందరికీ జరగాల్సిందే, అందరికీ జరుగుతుంది. పుట్టినవాడు గిట్టక మానడు కాబట్టి మళ్ళీ ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. కానీ అందరికీ చెప్పాల్సిన మెసేజ్ ఏంటంటే, మనం ఉన్నప్పుడు మనకు తెలియదు వాల్యూ, అన్నీ టేకెన్ ఫర్ గ్రాంటెడ్ చేసుకుంటాం. కానీ టైం ఉన్నప్పుడు తప్పకుండా, ఎస్పెషల్లీ అమెరికాలో, ఆఫ్రికాలో, యూరోప్లో ఉన్నోళ్ళు సంవత్సరానికి ఒకసారి, సంవత్సరం ఒకసారి కాకపోతే కనీసం 2 ఏళ్ళకి ఒకసారైనా వచ్చి కొంచెం టైం స్పెండ్ చేయండి. డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, మనిషి పోయాక మళ్ళీ తిరిగి రాదు. నేను డబ్బులు సంపాదించేసుకున్నాను కాబట్టి ఇలా చెప్పట్లేదు. ఎప్పుడు కూడా నాకు నేను స్ట్రగ్లింగ్ చేసిలో ఉన్నప్పుడు, నాకు H1B visa ఉన్నప్పుడు కూడా సంవత్సరంకి ఒకసారో 2 ఏళ్ళకి ఒకసారి వచ్చి కలిసేవాడిని. సో ఇది చెప్పాల్సింది మర్చిపోకుండా. మా నాన్న పేరు మళ్ళీ కూర్మారావు, గుడ్ల కూర్మారావు. సో ఆయన ఎవరెవరికైతే తెలుసో మెసేజ్ పాస్ చేయండి. ఆయన అక్టోబర్ 2న చనిపోయారని. సో అక్టోబర్ 12, 13 కరెక్ట్గా 11, 12 రోజు కరెక్ట్గా దసరా టైము. ఆయన పుట్టింది కూడా అక్టోబర్ నెలలోనే, నేను పుట్టింది అక్టోబర్ నెలలోనే, ఆయన పుట్టింది రాయగడ ఒరిస్సాలోనే, నేను పుట్టింది రాయగడ ఒరిస్సాలోనే. చాలా సిమిలారిటీసు. ఆయన నాకన్నా పొడవు ఉంటారు, ఆయన నాకన్నా తెల్లగా ఉంటారు, నాకన్నా పెద్ద షోల్డర్ ఉంటుంది, కాకపోతే మొహం అంతా same. So he lives through me.
నేను వెళ్ళిపోయాక we live through our children, అది పార్ట్ ఆఫ్ లైఫ్ అన్నమాట. సో ఈ మెసేజ్ షేర్ చేసుకోవడానికి, ఎందుకు యూట్యూబ్లో వీడియోస్ పెట్టట్లేదు, ఏం జరుగుతుంది అని షేర్ చేయడానికి ఈ మెసేజ్ పెడతాను. సో దయించి మీరు కూడా మీ తల్లిదండ్రులతో టైం స్పెండ్ చేయండి. యూట్యూబ్ ఇంట్లో కూర్చొని యూట్యూబ్లో నెగిటివ్ కామెంట్లు, యూట్యూబ్లో వేరే వాళ్ళు ట్రోలింగ్ చేసి వేరే వాళ్ళ మీద ఏడుచుకొని ఏమీ జరగదు at the end of the day. So మీరు కూడా మీ సమయం కరెక్ట్గా వృధా పరచకుండా జీవితంలో ఏదో ఒక చేసుకొని మీ అమ్మ నాన్నని ప్రౌడ్ చేస్తారని ఈ మెసేజ్ అయితే షేర్ చేస్తాను. తర్వాత మెల్లగా కొన్ని వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. సో మళ్ళీ మా నాన్న పేరు గుట్ల కూర్మారావు. ఎవరికైనా తెలుసుంటే, మా నాన్న తెలుసుంటే ఏదో విధంగా కామెంట్ అయినా పెట్టండి, లేకపోతే షేర్ చేయండి. ఎవరెవరు మీకు తెలుసో మీ గ్రూప్స్లోని ఇలా అక్టోబర్ 2న మరణించారు. ఓకేనా? అది ఎస్.